maghamasam విశిష్టత. మకర సంక్రమణం నుంచి మొదలై 6 నెలలు ఉండే ఉత్తరాయణంలో మొదలుగా వచ్చే మాఘమాసం అత్యంత విశిష్టమైనది. సూర్యుడు ఈ ఉత్తరాయణమంతా మరింత శక్తివంతంగా ఉంటాడు. అందువలనే సూర్యుని ప్రార్థిస్తూ మాఘమాసంలో సూర్యారాధన అత్యంత విశిష్టమైనది. మాఘమాసం శుభకార్యాలకు ముఖ్యమైనది. మాఘమాసం నుంచి జ్యేష్ఠమాసం దాకా శుభకార్యాలు చేస్తుంటారు. మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదంటారు. ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూర్తాలు ఉంటాయని, ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందని చెప్తారు. మాఘమాసంలో ఎన్నో తిథులు ఎంతో విశేషమైనవి. మాఘమాసంలో చతుర్థి నాడు వినాయకుణ్ణి పూజిస్తే అత్యంత శుభప్రదమని చెబుతారు. మాఘమాసంలో శుద్ధ పంచమి శ్రీ పంచమిగా, సరస్వతీదేవి జయంతిగా చెప్తారు. ఆనాడు సరస్వతీదేవిని విశేషంగా పూజిస్తుంటారు. షష్ఠీ తిథి నాడు సుబ్రహ్మణ్యుని ఆరాధన మాఘమాసంలో విశేష ఫలితం ఇస్తుందని చెప్తారు. సప్తమి, ముఖ్యంగా రథసప్తమి సంవత్సరంలోనే అత్యంత విశేష పర్వదినం. రథసప్తమి నాడు సూర్యనారాయణుని ఆరాధన అత్యంత విశేషమైనది. ఈనాడు సూర్యనారాయణమూర్తిని పూజించి ప్రార్థిస్తుంటారు. పరమాన్నాన్ని సూర్యనారాయణమూర్తికి నైవేద్యంగా సమర్పిస్తుంటారు. మాఘమాసంలో వచ్చే అష్టమి భీష్మ అష్టమిగా చెప్తారు. మాఘ పౌర్ణమి చాలా చాలా పుణ్యతిథి, విశిష్టమైన తిథిగా చెప్తారు. మాఘ పౌర్ణమి విశిష్టతను సాక్షాత్తు కృష్ణుడే ధర్మరాజుకి చెప్పాడని మహాభారతంలో చెప్పారు. మాఘ పౌర్ణమి నాడు విష్ణువునకు, శివునికి, అమ్మవారికి చేసే ఆరాధన విశేష ఫలితం ఇస్తుంది. మాఘమాసం అంతా స్నానానికి ముఖ్యమైనది. మాఘమాసంలో స్నానం, దానం, జపం, పూజ, ఉపవాసం ద్వారా పాపం నశిస్తుంది అని మాఘపురాణంలో చెప్పారు. మాఘమాసంలో అరుణోదయానికి సమయానికి ముందరే స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు గంగాదేవిని స్మరించి సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. నదిలో స్నానం చేసేవారు ఇంటిలో స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలతో వెళ్ళి మాత్రమే నదీ దేవతకి నమస్కరించాక నదిలో మునకలు వేయాలి. నదిలో సబ్బు వాడకూడదు. నదీ జలాల్ని కలుషితం చేయరాదు. మాఘమాసంలో ముఖ్యంగా పౌర్ణమి నాడు వివిధ రకాల దానాలు ఇస్తుంటారు. దానం అత్యంత ముఖ్యమైనది. దానం అన్ని రకాల పాపాలను తొలగిస్తుంది, సంపదలు ఇస్తుంది అని చెప్తారు. మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానం కూడా చేస్తుంటారు. సముద్ర స్నానానికి విశేషం మాఘ పౌర్ణమి నాడు. రథసప్తమి నాడు ఆడవారు వివిధ రకాల నోములు మొదలు పెడుతుంటారు. ఇక మాఘమాసం చివరిలో మాఘ కృష్ణ చతుర్దశి మహాశివరాత్రిగా అత్యంత శుభప్రదమైనది.